ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రూరల్ మండలానికి నాలుగు పంచాయతీలకు గాను దాదాపు మూడు కోట్లు సిసి రోడ్లు ప్రారంభించడం జరుగుతుంది. తొందరగా ఈ నెలలోనే మొత్తం సీసీ రోడ్లన్నీ కంప్లీట్ చేసి ఆ, మళ్ళా కొత్త ప్రపోజల్స్ పెట్టడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ రోడ్లన్నీ నిర్వా నిర్వీర్యం చేసి పడేశారు. ఎక్కడికక్కడ గుంతలమయంగా ఏర్పడి ఇది చేశారు. మా ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకుంటానే ఫస్ట్ తొలి విడతగా పంచాయతీలని బలోపేతం చేయాలని చెప్పేసి ఈ ఎన్ఆర్ఈజిఎస్ కింద ఈ వర్క్స్ ఇవ్వడం జరిగింది. మొత్తం రూరల్ అయితేమి, అలాగే నారాయణపురం పంచాయతీ, రాజీవ్ కాలనీ అన్నిటికీ కలిపి దాదాపు మూడు కోట్లతో ఈరోజు సీసీ రోడ్లు ప్రారంభించడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.